స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని సాసవులు కొద్దిగా, ఉద్దిపప్పు కొద్దిగా, శనగబేడలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ దోరగా ఫ్రై కావాలి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక నాలుగు, పచ్చి కరివేపాకు కొద్దిగా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. హలో ఫ్రెండ్స్, టుడే రెసిపీ పెరుగన్నము. పెరుగన్నానికి ముందుగా అన్నం ఎలా ఉండాలంటే పొడిగా కాకన్నా ఇలా సాఫ్ట్గా అంటే మెత్తగా ఉడకపెట్టుకోవాలి. తరువాత దీనికి పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకొని దీనికి రుచికి తగినంత ఉప్పు రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఉప్పు కొద్దిగా వేసుకొని ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని కొద్దిగా ఇలా అంతా మనం చేత్తోనే కలుపుకుంటే బాగుంటుంది. ఇలా వే కలుపుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కూడా ఇలా కొద్దిసేపు ఇలా మిక్స్ చేసుకోవాలి. తగినంత వాటర్ పోసుకోవాలి. ఇలా అంతా కలి మిక్స్ అయిన తర్వాత మనము పోపు పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా వేసుకొని మనము ఇలా బాగా ఇలా కలుపుకున్నాం అనుకోండి, పెరుగన్నము రెడీ ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది.
అన్నాన్ని ఈ విధంగా కలిపి తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.